హాయ్ అండి, ఈరోజు అప్పడాల పిండి కలుపుకోవడం చెప్తాను. ఇది చాలా ఫేమస్ అండి. అప్పడాల పిండి అంటేనే చాలా ఇష్టపడతారు అందరూ. ఇది దీంతో అప్పడాలు కూడా చేస్తారు. అలాగే అప్పడాలతో పాటు ఇది అన్నంలో కూడా నంచుకుని నెయ్యి వేసుకుని కలుపుకొని అన్నంలో నంచుకుని తింటారు. అప్పడాల పిండి ఆంధ్ర సైడ్ చాలా ఫేమస్ అండి. దానికి ఫస్ట్ మనం మినపప్పు, పచ్చిగా మినపప్పుని పిండి పట్టించుకోవాలి. అంటే గ్రైండర్కి ఇవ్వాలి. బయట గ్రైండర్, డ్రై గ్రైండర్ ఉంటాయి కదా, అక్కడ ఇలా ఒట్టి మినపప్పుని అంటే ఉరుద్దాలని ఇలా పౌడర్ చేసుకోవాలి. దానిలోనే మనం ఉంటే సీమ మిరపకాయలు అని ఉంటాయి, ఇంతంతే ఉంటాయి, బాగా కారం ఉంటాయి సీమ మిరపకాయలు. అవి ఎండబెట్టి ఆ పౌడర్ని కూడా, ఆ మిరపకాయలను కూడా ఇందులో వేసి మిక్సీ వేయించుకోవాలి, గ్రైండర్ చేయించుకోవాలి. సీమ మిరపకాయలు అంటారు వాటిని. అవి బాగా కారంగా ఉంటాయి, చిన్న చిన్న ఉంటాయి. అవి ఎండబెట్టేసుకొని ఇలాగా అప్పడాల పిండి ఎప్పుడు చేసుకున్నా ఆ సీమ మిరపకాయలు వేసి మిల్లు పట్టించుకుంటారు. అలా మిల్లు పట్టించుకున్న దానిలో మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే అది పట్టించుకోలేని వాళ్ళు కొంచెం ఎర్రకారం కూడా ఇలా వేసుకుంటారు. రెడ్ కారం, రెడ్ చిల్లీ పౌడర్ ఇలా వేసుకుంటారు. అలాగే కొంచెం సోడా, వంట సోడా వేస్తేనే దీనికి టేస్ట్. ఇలా వంట సోడా వేసుకోవాలి. వేసి మనం అప్పడాల పిండి కలుపుకోవాలి. ఇప్పుడు కలపడం కూడా చెప్తాను. హాయ్ అండి, చూపించాను కదా. ఇప్పుడు అందులో మనం కొంచెం ఇంగు కూడా వేసాను. ఇలాగా ఇంగు ఎక్కువే వేసుకోవాలి. ఇంగు వేసి కొంచెం వాటర్ పోసి ఇలా ముద్దలా చేసుకున్నాను. ఇందులో వంట సోడా వేసాను, అలాగే ఇంగు వేసాను. ఇంగు ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. అలాగే కొంచెం వాటర్ వేసి ఇలా పిండిలా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం గ్రౌండ్ నట్ ఆయిల్ వేసుకోవాలి కొంచెం. చూసారు కదా, ఇలాగా గ్రౌండ్ నట్ ఆయిల్ వేసుకోవాలి. వేసి చక్కగా మెత్తగా ఇలా మెదాయించుకోవాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఇది ఇలా ఒట్టినే నోట్లో పెట్టుకున్నా బాగుంటుంది తినడానికి, కారం కారంగా. చూసారు కదా, ఇది ఇలాగ మనం అన్నంలో నంచుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది రెడ్గా కావాలంటే సీమరపకాయలకు బదులు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుని కలుపుకోవచ్చు. నేను ఆల్రెడీ సీమరపకాయలు వేస్తాను కాబట్టి ఇందులో నేను మీకు చూపించడానికి కొంచెమే రెడ్ చిల్లీ వేసాను. అదే రెడ్ చిల్లీ వేస్తే కనుక ఇంకా ఎర్రగా ఉంటుంది. చూసారు కదా, ఇంతే. ఇది కానీ అన్నంలోకి నంచుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఆంధ్ర సైడ్ చాలా ఫేమస్ అండి. ఇది పెళ్ళిళ్ళో వేస్తే అసలు ఆ పెళ్ళి అబ్బా అబ్బా అంటారు అందరూ, ఎందుకంటే అక్కడ అంత ఫేమస్ ఇది. చూసారు కదా, పెళ్ళిళ్ళలో ఆకుల్లో వేస్తారు ఇది, లంచ్లోను డిన్నర్లోను. ఇది వేసారంటే అబ్బా అప్పడాల పిండి వేసారు అన్నట్టు అంటారు. దీంతో అప్పడాలు చేసి కూడా వాళ్ళు పెళ్ళిళ్ళు అంటేనే ఫస్ట్ ఈ పిండి కలిపి అప్పడాలు చేస్తేనే పెళ్ళి స్టార్ట్ అయినట్టు అక్కడ. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇది అన్నంలో కలుపుకుంటే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. Thank you.